నమస్తే వ్యూవర్స్, నేనైతే వాళ్ళ నోటికి మంచిగా రుచినిచ్చే కర్రీ ఒకటి చేయబోతున్నాను. అదేంటంటే చింత చిగురు నెత్తళ్ళు అనమాట. ముందుగా అయితే నెత్తలను మంచిగా కడిగి ఇలాగ నూనెలో అయితే వేయించుకోవాలన్నమాట. సో వీటిని బాగా వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయిన తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసి పక్కకైతే పెట్టేసుకోవాలన్నమాట. అండ్ ఈ కూర అయితే నార్మల్గా ఉండదు, టేస్ట్ చాలా అదిరిపోద్ది. కొంచెం పుల్లగా ఉంటుంది, కొంచెం కారంగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరైతే ఎవరైతే తినాలి వాళ్ళు ఉంటారో, ఫస్ట్ టైం అయితే తినాలనుకుంటున్నారో ఇలాగైతే చేసుకుని తినండి. ఈ కర్రీకి వాళ్ళు ఇంకా ఫేవరెట్ అయిపోతారనమాట. అంత మంచి టేస్ట్ అయితే దీంట్లో ఉంటుంది ఈ కర్రీలో. సో ఇలా అయితే వేయించుకొని నెత్తల్ని పక్కనైతే పెట్టుకొని అదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి, కరివేపాకుని వేసుకొని బాగా అయితే దోరగా వేయించుకోవాలన్నమాట ఈ విధంగా. సో ఈ కర్రీ అయితే మా మమ్మీ చాలా బాగా చేస్తారనమాట. నాకు చాలా ఫేవరెట్ ఈ కర్రీ అయితే. చిన్నప్పటి నుంచి నేను ఈ కర్రీకి చాలా ఫేవరెట్. అసలు ఒక్కసారి తింటే చాలు మీరే వదిలిపెట్టరనమాట. సో ఈ విధంగా మంచిగా దోరగా అయితే ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు మంచిగా అయితే దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. సో ఇలా వేయించుకొని కొంచెంసేపు అయితే వదిలేయండి. మగ్గిన తర్వాత రుచికి తగ్గ కారం అయితే వేసేసుకోవాలన్నమాట. సో నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. సో మీకు ఎంతైతే తినాలనుకుంటున్నారో అంత కారం అయితే దాంట్లో వేసేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలన్నమాట. సో కలుపుకొని ఉల్లిపాయలు, కారం మొత్తం అన్నీ మగ్గేంత వరకు ఈ విధంగా అయితే బాగా ఉడికించుకోవాలి. సో ఈ విధంగా నూనె పైకి వచ్చిన తర్వాత గ్రేవీకి తగ్గ వాటర్ కూడా పోసేసుకోవాలన్నమాట. సో మనకి గ్రేవీ ఎంతైతే కావాలనుకుంటున్నామో ఆ క్వాంటిటీకి తగ్గ చూసుకొని పోసేసుకొని దాని తర్వాత చింత చిగురుని ఈ విధంగా అయితే రఫ్ చేసుకొని ఇలా ఒక బౌల్లో అయితే వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే చేసుకోండి చింత చిగురుని. సో ఇలా చేసేసుకొని రెడీ అయిన కర్రీ ఉంది కదా మనకి మగ్గిన, దాంట్లోకి ఈ చింత చిగురుని పైన యాడ్ చేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి చింత చిగురు మొత్తం. సో ఈ విధంగా. సో టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. చింత చిగురుకి చాలామందే ఉంటారు చింత చిగురు తినేవాళ్ళు. సో తినని వాళ్ళకి నేను చెప్తున్నాను, ఒక్కసారి అయితే ట్రై చేస్తే పక్కా మీరు వదిలిపెట్టరు. మొత్తం ప్లేట్లు వేసుకుని అన్నం మొత్తం అయిపోయేంత వరకు తింటారు. నేనైతే పక్కా దానికి చెప్తున్నాను. సో ఈ విధంగా అయితే మంచిగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు అయితే వదిలేయండి, దాంట్లో ఉన్న ఆయిల్ కంటెంట్ అంతా బయటకు వచ్చేంత వరకు. సో ఈ విధంగా అయితే వస్తుంది. తర్వాత వేయించి పెట్టుకున్న నెత్తల్ని దీంట్లో అయితే వేసేసుకొని ఒక 5 నిమిషాలు లేదా 8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆ గ్రేవీ అంతా ఆ నెత్తళ్ళకి పట్టేంత వరకు వదిలేయాలన్నమాట. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో అలా తిప్పుకుంటూ కొంచెం సేపు అయితే వదిలేయండి. తర్వాత దించే 5 నిమిషాల ముందు కొత్తిమీర జల్లి దించేస్తే అదిరిపోద్ది కర్రీ అయితే. సో ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే నా ఛానల్ని ముందుకైతే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి. Thanks for you watching Bobby Kitchen.